వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని అసెంబ్లీ అభ్యర్థి మహమ్మద్ ఖలీల్ను నలభై మూడవ డివిజన్లో భారీ మెజార్టీతో గెలిపిస్తామని వైసీపీ నాయకులు జియా ఉల్ హాక్ తెలిపారు. బుధవారం నలభై మూడవ డివిజన్కు పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి అసెంబ్లీ అభ్యర్థి మొహమ్మద్ ఖలీల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జియా ఉల్ హాక్ మాట్లాడుతూ గత ప్రభుత్వ డివిజన్లో అభివృద్ధి పనులు నిర్లక్ష్యం చేస్తుందని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డివిజన్లో రోడ్లు తొంభై శాతం పూర్తి చేశారని, డ్రైన్లు వంద శాతం పూర్తి చేశారన్నారు. షాదీ మంజిల్ నిర్మాణం కోట్ల నిధులతో పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశారన్నారు. డైకస్ రోడ్లో బేలి మండి అధ్వానంగా వదిలేశారని, దానిని కోట్ల రూపాయల నిర్మాణాన్ని పూర్తి చేశారని అన్నారు. ఇన్ని చేసిన వైసీపీ నాయకులను భారీ మెజార్టీతో గెలిపిస్తామన్నారు.
రహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన విజయసాయిరెడ్డి గారు మరియు nellore అసెంబ్లీ అభ్యర్థి మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారు నలభై మూడవ డివిజన్ విచ్చేస్తున్న సందర్భంగా ఇక్కడ వేల సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు వచ్చినారు. ఈ దేనికి నిదర్శనం అంటే, ఈ నిదర్శనం ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారు మరియు అసెంబ్లీ అభ్యర్థిగా మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నారని మనం తెలియజేస్తున్నాం. ఈ నగరానికి అభివృద్ధి చేసింది కేవలం వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలోనే. మరియు ఈ డివిజన్ లో రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్ని పూర్తిగా చేసిన యొక్క ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. మరియు గతంలో ఇక్కడ ఏదైతే చేలిమండి పార్క్ ఉందో, దాంట్లో నిషాన్ ఉందో, అది అధ్వానంగా వదిలేసి ఎన్నో అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా మారి ఉండింది. అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి చేస్తాం మనం ఇక్కడ కనిపిస్తుంది. గత ప్రభుత్వం షాదీ మందిర్ నిర్మాణము తూచా తప్పకుండా వదిలేయడం జరిగింది. నిర్మాణం మధ్యలో వదిలేస్తే మరియు వైసీపీ ప్రభుత్వం ఖలీల్ అహ్మద్ గారి యొక్క ఆధ్వర్యంలో కోట్లు ఇక్కడ తెచ్చేసి షాదీ మహల్ ని పూర్తిగా నిర్మాణం చేసి ముస్లిం మైనార్టీలు అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా ఘోష హాస్పిటల్ కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే మన యొక్క మన యొక్క శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు మరియు యొక్క ఖలీల్ అహ్మద్ గారి యొక్క కృషి వలన ఘోష హాస్పిటల్ కోట్లు నిధులు తెచ్చి అవి కూడా తొంభై శాతం పనులు చేయడం జరిగింది. ముస్లిం మైనార్టీలు వాళ్ళందరూ గుర్తు తెచ్చుకోవాలి, మనకు అండాదండా ఉండే ఒక ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కాబట్టి మన ప్రతిపక్ష యొక్క నాయకుల మాటలు మనం లోబడకుండా మనం ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో విజయసాయి రెడ్డి గారిని మరియు ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకోవాలని కోరుతున్నాం.